K S K home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail K S K wonders at Gmail dot com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. భోగి సంక్రాంతి రోజుల్లో తప్పకుండా ఆచరించాల్సినటువంటి పది విధులు ఏంటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మకర సంక్రాంతి అనేది చాలా ముఖ్యమైన పండుగ. తెలుగు రాష్ట్రాల్లో అప్పుడే సంక్రాంతి పండగ సందడి కూడా మొదలైపోయింది. ముందుగా భోగి మంటలతో ప్రారంభమయ్యే ఈ పండగ సంబరాలు అంబరాన్ని అంటుతాయి. తెల్లవారుజామునే భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటల్లో మనకున్న పీడలు, బాధలు అన్నీ కూడా వెళ్లిపోవాలని ఈ విధంగా భోగి మంటలు వేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా భోగి రోజు ఎంత చిన్నగా అయినా పర్వాలేదండి, మీ ఇంట్లో ఉన్నటువంటి పాత సామాను, పాత కట్టెలు ఇటువంటివి ఏ ఉన్నా సరే వాటితో అయినా సరే భోగి మంటలు ఖచ్చితంగా వేసుకోవాలి. అంటే భోగి మంటల కోసం కొంతమంది ఎంతో కాలం ముందే అన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకుంటూ ఉంటారు. అయితే భోగి మంట అనేది ఖచ్చితంగా మీరు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే భోగి మంటలు వేయటం అనేది కొంతమంది చలి తీవ్రత కోసం ఈ విధంగా ఈ నియమం అనేది ఉంది అని చెప్తారు. కానీ సామాన్య ప్రజల దగ్గరికి కూడా ఈ యొక్క పూజని తీసుకుని రావటం అని కూడా దీనికి మరొక ఉద్దేశం కూడా ఉంది. అంటే అంటే మనం అగ్నిహోమం చేస్తున్నట్లుగా భావించాలి. ఈ యొక్క భోగి మంటలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కాబట్టి చాలామంది భోగి మంటలు వేసుకున్న తర్వాత కూడా ఆ యొక్క బూడిదను తీసుకుని తమ యొక్క భుజాలకి నుదుటన రాసుకుంటూ ఉంటారు. ఈ భోగి మంటలకు అంత ప్రత్యేకత అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా భోగి మంటలు భోగి రోజు మీరు వేయాల్సి ఉంటుంది. అలాగే మరొకటి ఏంటి అంటే కనుక ఖచ్చితంగా ఐదు సంవత్సరాలలోపు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. ఈ విధంగా నియమం అనేది ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా భోగి పళ్ళు పోయటం అనేది వారిపై ఉన్న పీడలు, బాధలు అన్ని కూడా తొలగిపోవాలని, వారిపై ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అది తొలగిపోవాలని, వారికి పట్టుకున్న పీడలు అన్నీ కూడా తొలగిపోవాలని ఈ విధంగా భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా భోగి పళ్ళు కూడా పోసుకోవాలి. అలాగే ముగ్గులు ఖచ్చితంగా ఈ యొక్క సంక్రాంతి అనగానే ముగ్గులు వేసుకోవటం అనేది ప్రతి మహిళ చేసే పని. తెలుగువారికి ముగ్గులపై ఎంతో ఆసక్తి కూడా ఉంటుందని మనందరికీ తెలుసు. కాబట్టి ముగ్గులు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా భోగి పండుగకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. అలాగే ముగ్గుల్లో గొబ్బెమ్మలు కూడా పెట్టాల్సి ఉంటుంది. ఈ భోగి మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలు, ఇంట్లోని పాత బట్టలు, పాత చెక్క, పాత వస్తువులను కూడా వేస్తారు. మనలోని చెడును తగలబెట్టి మంచి పెంచుకోవటమే ఈ భోగి మంటల యొక్క అంతరార్థం.
ఈ భోగి పండుగ అనేది దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు, అలాగే ధనుర్మాసానికి మొదటి రోజు. మీ ఇంటికి దగ్గరలో ఉన్న ఏదో ఒక ఆలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడ గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. ఆ యొక్క కళ్యాణాన్ని వీక్షించండి. ఆ యొక్క పూజలో మీరు ఖచ్చితంగా పాల్గొనండి. ముఖ్యంగా ఈ యొక్క భోగి పండగ రోజు నువ్వులకు సంబంధించింది ఖచ్చితంగా తిని తీరాలి. అంటే నువ్వులకు సంబంధించి డైరెక్ట్గా నువ్వులు తినటం కావచ్చు, లేకపోతే నువ్వులతో తయారు చేసిన ఏదైనా చిమ్మిలి లాంటిది అటువంటిది తినటమైనా సరే చాలామంది చిమ్మిలి చేసుకుంటూ ఉంటారండి. ఈ విధంగా చిమ్మిలి తినటం, అలాగే ఇతర వ్యక్తులకు కూడా దీన్ని పంచటం అనేది చాలా ప్రధానమైంది. నువ్వులు దానం చేయటం అనేది ముఖ్యమైంది. కానీ నువ్వులు దానం చేస్తే కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోకపోవచ్చు. కాబట్టి నువ్వులకి బదులుగా ఈ విధంగా చిమ్మిలి తయారు చేసుకుని దాన్ని దానం చేయవచ్చు. ఈ యొక్క భోగి రోజు కావచ్చు, లేకపోతే సంక్రాంతి రోజు కావచ్చు, మనం ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడుతూ ఉంటాం. ఈ గొబ్బెమ్మ అనేది భూమాతకు ప్రతీక. ఖచ్చితంగా ముగ్గులో ఇంటి ముందు గొబ్బెమ్మలు మాత్రం మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. అది భోగి రోజు కావచ్చు, లేకపోతే సంక్రాంతి రోజైనా కనుమ రోజైనా ఈ విధంగా సంక్రాంతికి మీరు వేసే ముగ్గుల్లో ఖచ్చితంగా గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. ఇక తర్వాత వచ్చే రోజు సంక్రాంతి రోజు. సంక్రాంతి అనేది ఇంకా అతి ముఖ్యమైన రోజు. సూర్యుడు మకర రాశిలో ఈ రోజే ప్రవేశిస్తాడు. మనకి సంవత్సర కాలం అనేది దేవతలకి ఒక రోజు అని మనందరికీ తెలుసు. ఆరు నెలలు దక్షిణాయనం, అలాగే ఆరు నెలలు ఉత్తరాయణం, ఈ విధంగా రాత్రి పగలులాగా లెక్కించటం జరుగుతుంది. అంటే మనకు సంవత్సర కాలం దేవతలకు ఒక రోజుతో సమానం. సంవత్సరానికి ఒకసారి పెద్దవాళ్ళకి తద్దినాలు పెడుతూ ఉంటారు. ఈ విధంగా మీరు తద్దినం పెట్టారంటే ప్రతిరోజు భోజనం పెట్టినట్లు దాంతో సమానంగా ఉంటుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది దేవతలకు తెల్లవారుజాముతో సమానం. మకర రాశికి అధిపతి శని, అలాగే పుష్యమాసానికి కూడా అధిపతి శని. కాబట్టి ఈ సంక్రాంతి రోజున ఖచ్చితంగా నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని మీరు స్నానం చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క నియమం అనేది ప్రతి ఒక్కరూ పాటించాలి. నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని మీరు స్నానం చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ సంక్రాంతి రోజు రుద్రాభిషేకం ఖచ్చితంగా చేయాలి. రుద్రాభిషేకం అనగానే చాలామంది ఏ విధంగా చేయాలో తెలియక అనుమానపడుతూ ఉంటారు. రుద్రాభిషేకం అంటే ఏమీ లేదండి, మీ ఇంట్లో శివలింగం ఉంటుంది కదా, శివలింగం ఎప్పుడు ఇంట్లో ఉన్నా సరే దాన్ని మన యొక్క చేతి బొటన వెలికంటే పెద్దదిగా ఉండకుండా దానికంటే చిన్న సైజ్ అంటే చిన్న పరిమాణంలో ఉన్నది మాత్రమే తీసుకోవాలి. ఆ యొక్క శివలింగాన్ని ఏదైనా ఒక పళ్ళెంలో పెట్టండి. దానిపైన పేరుకుపోయిన నెయ్యి ఉంటుంది కదండి, దాన్ని కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దాన్ని తీసుకుని శివలింగం పైన పెట్టాలి. ఆ తర్వాత కరిగిన నెయ్యి ఏదైతే ఉంటుందో, అంటే నూనె మాదిరిగా ఉన్న నెయ్యి, ఎప్పుడు కూడా వేడి నెయ్యిని లింగంపై పోయకూడదు. కరిగిన నెయ్యి అది కూడా చల్లారిన తర్వాత దానితో మీరు రుద్రాభిషేకం చేయాల్సి ఉంటుంది. అలాగే సంక్రాంతి రోజు మీరు నైవేద్యం కోసం అంటే పూజ చేసే సమయంలో మనం ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి, ప్రసాదం పంచిపెట్టాలి. ఈ ప్రసాదం విషయానికి వస్తే సంక్రాంతి రోజు ముఖ్యంగా మనం చేసుకునేది పొంగలి కాబట్టి పొంగలిని ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టాలి. అలాగే పూజ అనంతరం దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి.
అలాగే మరొక అంశం ఏమిటి అంటే కనుక సంక్రాంతి రోజు ఖచ్చితంగా పితృదేవతలకు సంబంధించి ఏదో ఒక అంశం ఖచ్చితంగా మీరు చేయాల్సి ఉంటుంది. అంటే పితృదేవతలకు మీరు ఈ విధంగా చేస్తే కనుక సంవత్సరం మొత్తం మీరు చేసిన దానితో సమానం. ఏది చేసినా కానీ పితృదేవతలకు సంబంధించి చేస్తే కనుక అది మీకు చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. అది మీ యొక్క తరాన్ని మాత్రమే కాకుండా మీ తర్వాత తరాల వారికి కూడా ఎన్నో ఆశీర్వాదాలను కల్పిస్తుంది. పితృదేవతలు సంతృప్తి పడ్డారంటే మాత్రం ఖచ్చితంగా మీ జీవితంలో శుభ ఫలితాలు ఉంటాయి. అంటే మీ యొక్క పిల్లలు, వారి యొక్క సంతానం, వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి కోరికలనైతే కలిగి ఉన్నారో ఆ కోరికలను అన్నింటినీ కూడా వారు తీర్చుకోగలుగుతారు. అలాగే సంక్రాంతి రోజు పెరుగును దానం చేస్తే కూడా చాలా శుభప్రదం. దాన ధర్మాలకు ప్రత్యేకించబడిన రోజు ఈ సంక్రాంతి అనేది. ఈ సంక్రాంతి రోజు దాన ధర్మాలు చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలను మనం పొందుకుంటాం. ముఖ్యంగా దాంట్లో పెరుగును దానం చేయటం అనేది కూడా మరింత శుభ ఫలితాన్ని ఇస్తుంది. మీ జీవితంలో ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇటువంటి సమస్యలతో బాధపడేవారు విముక్తి పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పెరుగును దానంగా ఇవ్వండి. అలాగే ఈ పెరుగును దానం ఇవ్వటం వల్ల సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీ యొక్క సంతానం వారి వారి రంగాల్లో అద్భుతమైన విజయాలు కూడా సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క మకర సంక్రాంతి పండగ రోజున సూర్యోదయం కంటే ముందే మీరు స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యదేవునికి నీటితో అర్ఘ్యాన్ని కూడా ఖచ్చితంగా సమర్పించాలి. ఎందుకంటే సూర్యదేవుని అనుగ్రహం కావాలి అనుకుంటే సూర్య నమస్కారం ఖచ్చితంగా చేసుకోవాలి, అర్ఘ్యం కూడా సమర్పించాలి. అలాగే సంధ్యావేళలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. అలాగే పరమేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు, శనిదేవుడు, లక్ష్మీదేవిలను కూడా పూజించాలి. పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణం కూడా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల వారి యొక్క ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది. అలాగే ఈ యొక్క సంక్రాంతి పర్వదినం రోజున మీ యొక్క సామర్థ్యం మేరకు నిరుపేదలకు ఆహారం, దుస్తులు, దుప్పట్ల వంటివి కూడా దానమివ్వాలి. వీటితో పాటు నల్ల నువ్వులను, బెల్లం దానమివ్వటం కూడా సూర్యదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోటానికి తోడ్పడుతుంది. అలాగే మీ ఇంట్లో నువ్వులతో తయారు చేసిన లడ్డూ, నువ్వుల రొట్టెలు, సకినాలను కూడా పేదలకు పంచిపెట్టాలి. భిక్షాటన చేసేవాళ్లను ఏమీ ఇవ్వకుండా తిరిగి పంపకండి. మీ సామర్థ్యం మేరకు మీకు తోచినంత సహాయం చేయండి. అలాగే ఈ యొక్క పవిత్రమైన రోజున స్నానం చేశాకే ఏదైనా తినటం కానీ తాగటం వంటివి కానీ చేయాలి. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఏదీ తీసుకోకూడదు. ఈ పండగ రోజున మద్యం, మాంసం వంటి పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. అలాగే పొగ తాగటం కూడా చేయకూడదు. అలాగే నిల్వ ఉంచిన ఆహారాన్ని మకర సంక్రాంతి రోజున అస్సలు తీసుకోకూడదు. ఇలా చేయటం వల్ల మీపై ప్రతికూల శక్తుల ప్రభావం చూపే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క సంక్రాంతి పర్వదినం రోజున ఎవరితోనూ అనవసరంగా వాదనలకు దిగకూడదు, కోపాన్ని పెంచుకోకూడదు. ఇలా చేయటం వల్ల మీపై ప్రతికూల ప్రభావం కూడా పెరుగుతుంది. దీనివల్ల మీ ఎదుగుదలకు అడ్డంకులు కూడా ఏర్పడతాయి. కాబట్టి సరదాల సంక్రాంతి రోజున ఎక్కువ సమయం సంతోషంగా గడపటానికి ప్రయత్నం చేయండి. ఎవరితోనూ చెడుగా మాట్లాడొద్దు.
అలాగే ఖచ్చితంగా ఈ నియమాలు కూడా మీరు పాటించాల్సి ఉంటుంది. చూశారు కదండి, భోగి సంక్రాంతి రోజుల్లో పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, అలాగే చేయకూడని పొరపాట్లు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.